చెప్పండి అమ్మా.
మేము 37 వార్డు నుంచి సచివాలయంలో వాలంటీర్గా పనిచేస్తూ ఉన్నాము. కార్పొరేటర్ బొబ్బిలి శ్రీనివాసులు యాదవ్ గారు అతి బలవంతం మీద మమ్మల్ని రాజీనామా చేయమన్నారు సార్. గత 5 సంవత్సరాలుగా మేము చాలా కష్టపడ్డాము. ఇప్పుడు మా పనులు మాకు ఇస్తారని సిఐ దివ్య గారికి మేము అర్జీ రాసుకుంటున్నాము సార్.
బలవంతంగా అంటే ఎట్లా, ఏ విధంగా ఒత్తిడి?
అంటే మీరు రిజైన్ చేసే తీరాలా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినా మీకు ఎవరికి పనులు ఇవ్వము, ఒకవేళ ఉన్నా మిమ్మల్ని తీసేస్తామని చెప్పారు సార్.
రిజైన్ చేసిన తర్వాత ఏం పనులు చేస్తారు చెప్పండి అమ్మా.
ఏంటి సార్ అర్థం?
రిజైన్ చేసిన తర్వాత మీ చేత ఏమైనా వర్క్స్ చేయించారా?
ఏం చెప్పలేదు సార్. రాజకీయ పరంగా ఏ వర్క్ కూడా చేయలేదు సార్.
అది కాగితం. కాగితం.